ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి సత్య ప్రమాణకంగా ఇది నువ్వు విని తీరాలమ్మా. ఈ వీడియోలోనే మహా అద్భుతం జరుగుతుంది. ఇది వదిలితే మళ్ళీ నీకు జన్మలో దక్కకపోవచ్చు అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా మన వీడియోని కొత్తగా ఎవరైనా మన ఛానల్లో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి సత్య ప్రమాణకంగా ఇది నువ్వు విని తీరాలమ్మా. ఈ వీడియోలోనే మహా అద్భుతం అనేది జరుగుతుంది. అసలు ఏ అద్భుతం జరుగుతుంది, ఏది నేను వదులుకుంటే మళ్ళీ నాకు జన్మలో దక్కదు, అసలు ఏం చేయాలి అంటే, బాబా ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో గ్రహించలేకపోతున్నాను బాబా, కాబట్టి నాకు వివరంగా వివరించి చెప్పండి బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే తల్లి జాగ్రత్తగా విను. జాగ్రత్తగా వింటే నీకు పూర్తిగా ఈ సందేశంలో ఉండే బాబాగారు చెప్పాలి అనుకుంటున్న ఆంతర్యం అనేది తెలుస్తుంది. అయితే ఆంతర్యం తెలుసుకోవాలంటే గనక ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను నువ్వు వినాలి. ఒక ఊరిలో చాలా ధనవంతుడున్నాడు. అంటే బాగా డబ్బున్న అతను అన్నమాట. ఆ ధనవంతుడికి తినడానికి ఎటువంటి కొరవ లేదు, డబ్బుకు దిగులనేదే లేదు. ఏది కావాలంటే అది క్షణాల్లో అతని చేతి దగ్గరికి వచ్చేస్తుంది. ఆ ధనవంతుడికి వృద్ధాప్య వయసు వచ్చేసింది. అయితే ఆయన ప్రతిరోజు కూడా రోజువారి దినచర్యలో సత్య ప్రవచనాలు అనేవి వినడానికి, అంటే ఇప్పుడు త్యా చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారు, వీరందరూ కూడా ప్రవచనాలు అంటే మంచి మాటలు భగవద్గీతలో ఉన్నవి, రామాయణంలో ఉన్నవి ఇవన్నీ కూడా చెబుతూ ఉంటారు కదా. పెద్దవాళ్ళైతే ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని దైవారాధనలో వారి జీవితాన్ని అంకితం చేసుకుంటూ మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటారు. అలాగే ఈ ధనవంతుడు కూడా దైవారాధనలో తన యొక్క చివరి జీవితాన్ని గడపాలని చెప్పి రోజు కూడా ప్రవచనాలకి వెళ్తూ వస్తూ ఉంటాడు. అయితే అతని ఇంట్లో ఒక అందమైన రామచిలుక ఉంటుంది. ఆ రామచిలుక మాట్లాడుతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, రామచిలుకలు కొన్ని కొన్ని అన్నీ కాకపోయినా కొన్ని మాట్లాడుతూ ఉంటాయి. అలాగే ఈ రామచిలుక కూడా మాట్లాడుతూ ఉంటుంది. రోజు కూడా ఈ ధనవంతుడి కోసం, అంటే ఈ యజమాని కోసం ఎవరో ఒకరు స్నేహితులు రావటం, అందరూ కలిసి సరదాగా ప్రవచనాలు వినటానికి, ప్రవచనాలు అతను చెప్తూ ఉంటే వాళ్ళు వినటానికి వెళ్ళటం, మళ్ళీ ఆ ప్రవచనాలు ఒక గంట రెండు గంటల్లో విని చక్కగా ఒక అరగంట సేపు ధ్యానం చేసుకుని మళ్ళీ నాలుగు మాటలు నవ్వుకుంటూ చెప్పుకొని సాయంత్రానికి కుశలగా ఇంటికి తిరిగి వచ్చి పడుకోవటం, ఇదంతా కూడా ఆ యజమాని యొక్క దినచర్యలో ఒక భాగంగా జరుగుతూ ఉంది. అయితే ఆ యొక్క ఇంట్లో పంజరంలో బంధించబడిన చిలుక ఇదంతా కూడా రోజు గమనిస్తూ ఉంటుంది. అలా గమనించిన ఆ పంజరంలో రామచిలుక ఒకరోజు ఇతన్ని పిలుస్తుంది. అయ్యా యజమాని, ఒక్కసారి నా దగ్గరికి రా అంటే, ఏంటి రామచిలుక, నీకేం కావాలి? నీకు నీరు కావాలా, ఆహారం కావాలా అంటే, నాకేమీ వద్దు, మీరు రోజు కూడా సాయంత్రం సమయంలో బయటికి వెళ్తున్నారు కదా, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుంది. తన చిన్న ముక్కుతో ముద్దు ముద్దుగా మాటలతో రామచిలుక పలుకుతూ ఉంటుంది అని చెప్పి అంటారు కదా, అలా ఆ రామచిలుక కూడా తన చాలా ముద్దుగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట.
అలా రామచిలుక పలుకులతోటి పలుకుతూ ముద్దు ముద్దుగా మాట్లాడుతూ ఉంటే ఆ యజమాని చెప్తాడు, ఇలా మన ఊరికి ఒక స్వామీజీ ఉంటాడు. ఆయన రోజు కూడా మనూరి రామాయణం, మన ఊరి రామాయణంలో మంచి మాటలు అంటే ప్రవచనాలు అనేవి చెబుతూ ఉంటారు. కష్టాల్లో ఉన్నవారికి వారి కష్టాలను ఎలా తీర్చుకోవాలి, వారి బాధలను ఎలా తీర్చుకోవాలి, ఇవన్నీ కూడా చెబుతూ ఉంటారు. ఆయన దగ్గరికి ఏదైనా సమస్యని చెప్పి వెళ్తే ఆ సమస్యకు కూడా పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటారు. ఆయన దగ్గర మంచి మాటలు వినేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది, అందుకని నేను ఆయన దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పి చెప్తారు. ధనవంతుడు రామచిలకతోటి ఆ విధంగా చెప్తాడు. అప్పుడు రామచిలక ఆహ్ అంటే అడుగు అనమని చెబుతుంది. సరేనయ్యా, నేను ఒక ప్రశ్న మీకు చెప్తాను, అది ఆ గురువు గారికి అడగండి, దానికి సమాధానం ఆయన ఏం చెప్తారో అప్పుడు ఆ సమాధానం వచ్చి నాతో చెప్పండి. నాకు ఒక చిన్న సహాయం చేశారు అంటే నేను నీ జీవితాంతం కూడా మీకు రుణపడి ఉంటానయ్యా అని చెప్పి అడుగుతుందన్నమాట. సరే, నువ్వు ఆ ప్రశ్న ఏదో అడుగుతావా, ఏం ప్రశ్న అది అని చెప్పి అడుగుతాడు ధనవంతుడు. అప్పుడు చెబుతుంది, మరి నేను రామచిలకని పంజరంలో ఉంటాను, నాకు స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుందో గురువుగారిని అడిగి నాకు చెప్పండి అయ్యా అని చెప్పి అడుగుతుంది. ఇక సరేనని చెప్పి అడుగుతానని చెప్పి ఆ చిలకమ్మకు మాట ఇచ్చి ధనవంతుడు ఆ రోజు ప్రవచనాలు వినడానికి వెళ్తే అక్కడ అందరూ కూడా ప్రవచనాలు విని ఇంటికి బయలుదేరి వస్తున్న సమయంలో ఆ ధనవంతుడు ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా మా ఇంట్లో ఒక రామచిలక ఉంది, ఆ రామచిలక మిమ్మల్ని ఒక ప్రశ్న అడగమని చెప్పి చెప్పింది, దానికి మీరు సమాధానం చెప్తే నేను రామచిలకకు వెళ్ళి సమాధానం చెప్తాను అంటే అప్పుడు ఆ గురువుగారు నవ్వుతూ, చిలక ఉందా, ఏమడిగిందయ్యా అని చెప్పి నవ్వుతూ అడుగుతాడు. అప్పుడు యజమాని అంటే ఆ ధనవంతుడు ఏం చెప్తాడంటే, ఆ మా ఇంట్లో ఉన్న రామచిలక మిమ్మల్ని ఏమని అడగమందంటే నాకు స్వేచ్ఛ ఎప్పుడు దొరుకుతుంది అని చెప్పి అడగమంది అని చెప్తాడు. చెప్పిన సెకండ్ కూడా అర సెకండ్ కూడా గడవకముందే ఆ మాట విన్న సెకండ్లోనే ఆ గురువుగారు అదొక మైకంలో కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా ఒక్కసారిగా కింద నేలకు తల ఆనిచ్చి పడిపోతాడనమాట. ఇక ఆ ధనవంతుడికి కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఈ గురువుగారేమో చాలా పెద్ద ఆయన, ఈయనకు ఒక పేరుంది, ఒక పలుకుబడి ఉంది, సంఘంలో ఒక విలువ ఉంది, ఈయన చుట్టూ ఒక పెద్ద సర్కిలే ఉంది. ఈయన ఏంటబ్బా నేను ప్రశ్న అడగగానే ఇలా కళ్ళు తిరిగి పడిపోయాడు ఏంటి, చనిపోయినాడు ఉన్నాడా లేకపోతే ఉన్నాడా, అసలు మరణించాడా ఏంటి, నాకెందుకు అసలు నేను అడగడం ఏంటి, ఈయన పడిపోవటం ఏంటి, ఈ టైంలోనే ఈయన పడిపోవటం ఏంటి, ఏది నా కర్మ, ఎవరూ చూడలేదు కదా అని చెప్పి చుట్టుపక్కల అటు ఇటు తిన్నగా జారుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయేసరికి రామచిలక అయ్యా అయ్యా అడిగారా అడిగారా అని చెప్పి అడుగుతుంది. ఏం పాడు చిలకమ్మా, నేను ఇలా ప్రశ్న అడిగానో లేదో అసలు ఆ గురువుగారు ఏదో మైకంలోకి వెళ్ళిపోయినట్లు కళ్ళు తిరిగి కింద పడిపోయారు.
అసలు ఉన్నాడా, మరణించాడా, బ్రతుకున్నాడా ఏది కూడా తెలియడం లేదు. మళ్ళీ నా మెడకాడ చుట్టుకుంటుందని నేను ఏమన్నా చంపేశాను అనుకుంటారేమో అని చెప్పి నేను పరుగు పరుగున ఆయాసంతో ఇంటికి వచ్చేసాను. ఇది జరిగింది. ఇంకా ఆయన ఏం సమాధానం చెప్పలేదు అని చెప్పి చిలకమ్మకు చెప్తాడు. అలా చెప్పేసరికి చిలకమ్మ సరే సరేనయ్యా, నాకు ఆయన ఏం చెప్తాడో నాకు అర్థమైంది అని చెప్పి అంటుంది. ఇక తెల్లవారిన తర్వాత మామూలుగానే యథావిధిగా ధనవంతుడు తన పనులన్నీ కూడా చూసుకొని మళ్ళీ సాయంత్రం వెళ్ళేసరికి ప్రవచనాలకు అని చెప్పి బయలుదేరి వెళ్తుంటే అప్పుడు ఆ చిలక కళ్ళ అట్లా చూస్తాడు. చిలక తలకాయ కింద ఇచ్చి స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అయ్యో రామచిలకకి ఏమైంది, నిన్న కూడా బాగానే ఉంది కదా, ఏంది ఇట్లా పడిపోయింది, ఏదైనా మైకంలోకి వెళ్ళిందా, లేకపోతే ఏదైనా బాగాలేదా, లేదా చచ్చిపోయిందా, ఇలా తల వాల్చిందేంటి అని దాని రెక్కలు కూడా ఏం కదలలేవన్నమాట. ఇలా తన వాల్చిందేమో తల వాల్చిందేమోనని చెప్పి ఆ పంజరం యొక్క తలుపును తీసి గబగబా నీళ్లు తీసుకొద్దామని చెప్పి లోపలికి వెళ్తాడు. అంతే, ఆ కాస్త నీళ్లున్న తన మొహం మీద చిలకరిస్తే ఆ చిలక లేచి కూర్చుంటుందేమో అన్న ఆశ. నీళ్లు చిలకరించడానికని చెప్పి నీళ్ల కోసం లోపలికి వెళ్ళేసరికి దొరికిందే సందు కదా అని చెప్పి రామచిలక ఎగురుకుంటూ బయటికి ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. ఒక గ్లాసు నీళ్లు పట్టుకొని పంజరం దగ్గరకు వచ్చి చూస్తే ధనవంతుడు చిలక ఉండదు. అయ్యో ఇదేంది, ఈ చిలక పాడుగాను, ఇది చచ్చిందేమో అనుకున్నాను, బతికుండి ఎగిరిపోయిందా, ఓసి పిచ్చిదానిలా ఉందే పిచ్చి చిలక. సరే ఎట్టా కొట్టాలే, నేను వెళ్తానులే ప్రవచనాలకు అని చెప్పి ఆయన ప్రవచనాలకు బయలుదేరాడు. అసలు ఆ గురువుగారు ఏమయ్యారో, నిన్నేమో పడిపోయారు, ఉన్నాడా పోయాడా, అసలు ఏం జరుగుతుందో, మరేంటి ఈ సంగతి, ఆశ్రమానికి వెళ్తే కానీ తెలియదు అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక బయలుదేరి వెళ్ళేసరికి యథావిధిగా అందరూ కూడా విని ఆయన చెప్పే ప్రవచనాలన్నీ కూడా వింటూ ఉంటారు. అలా అలా గంట రెండు గంటలు గడిచిపోతుంది. ఇక తర్వాత గురువుగారు ఈ ఈయన్ని పిలుస్తాడు. ఏంటి మీ రామచిలక ఏం చేస్తుంది, నిన్న మీరు సమాధానం అడిగారు కదా, సారీ ఆ ప్రశ్న అడిగారు కదా, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పేలోపు నాకేంటో తల తిరిగినట్లుగా అనిపించింది, మైకంగా అనిపించింది, తల తిరిగి కింద పడిపోయాను, చాలా నీరసంగా అనిపించింది నాకు ఆ సమయంలో. అంటే ఇదెక్కడ రామచిలక, ఇంకెక్కడుంది, వెళ్ళిపోయింది, అది పొద్దున్నే ఇట్లాగే తల తిరిగి పడిపోయినట్లు మైకంలో ఉందేమో అని కాస్త నీళ్లు చల్లితే లేచి మళ్ళీ కూర్చుంటుందేమో అని చెప్పి నీళ్ల కోసం అలా లోపలికి వచ్చేసరికి అది తుర్రున ఎగిరిపోయింది అని చెప్పి చెప్పేసరికి అతను నవ్వుకుంటాడు. అదేంటి గురువుగారు ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి అమాయకంగా అడుగుతాడు ధనవంతుడు. అలా అడిగేసరికి ఆ ధనవంతుడికి గురువుగారు చెప్తారు, ఆ చిలకమ్మ నేను చెప్పిందే చేసింది, ఆ చిలకమ్మకి నేను చెప్పింది అర్థమైంది, అంటే మీరేం చెప్పారు గురువుగారు, మీరేం చెప్పలేదు కదా అని అంటే, ఆహా లేదు, నేను నిన్న మైక్ వచ్చినట్టు పడిపోయాను అని చెప్పి మాట నువ్వు వాడికెళ్ళి చెప్పావు కదా ఆ చిలకకి, అలా మైకం వచ్చి పడిపోతే తనకి స్వేచ్ఛ దొరుకుతుంది అన్న ఉద్దేశంతో నీతో అంటే నేను నీ వల్ల నీ చేతుల్లోనే పంజరం యొక్క తలుపులు తీయించుకొని తను స్వేచ్ఛగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. అలా చిలకకి కూడా నేను చెప్పే మాట అర్థమైంది, నా సంకేతం అర్థం చేసుకుంది. మీరెన్ని ప్రవచనాలు వింటున్నారు, ఎన్ని సందేశాలు వింటున్నారు, ఎన్ని మంచి మాటలు వింటున్నారు, అయినా కూడా ఒక్కటి కూడా మీ జీవితంలో ఆచరించరు. కనీసం ఆ పక్షి తన నేను చెప్పినట్లు మాట విన్నది కాబట్టి తన స్వేచ్ఛను పొందింది. మీరు కూడా నేను చెప్పిన మాటలను కనుక వింటే గనక మీరు ఆచరించినట్లయితే ఎప్పుడో మీ జీవితాల్లో మంచి మార్పులు వస్తాయి అని చెప్పి చెప్పేసరికి ధనవంతుడు సిగ్గుతోటి తల వంచుకుంటాడు. ఇక ఇత ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న నీతి ఏంటంటే, తల్లి, ఆ చిలకమ్మ ఆ సత్య ప్రవచనాలు చెప్పే గురువు ఏ సందేశాన్ని తనకు పంపించారా అని చెప్పి గ్రహించగలిగింది. అన్ని జీవుల కల్లా కూడా మానవునికి మేధాశక్తి ఎక్కువ ఇస్తాడు భగవంతుడు. కానీ అంత మేధాశక్తి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ అప్డేట్ అయినటువంటి జనరేషన్ బట్టి ఫోన్లు చూసుకోవటానికి, టీవీలు చూడడానికి, సినిమాలు చూడడానికి, ఒకరి మీద ఒకరు చెప్పుకోవటానికి జీవితం అంతా కూడా దుర్వినియోగపరుచుకుంటూ మనుషులు స్వేచ్ఛ లేకుండా జీవిస్తున్నారు. అయితే బిడ్డ, ఏ మనిషి అయితే ప్రశాంతంగా నిద్రపోతాడో తెలుసా? ఒకరు ఏమైతే మనకెందుకు అంటే ఎలా చెప్పాలంటే, ఏమైతే మనకెందుకు కాదు, ఒకడు ఎదుగుతూ ఉంటే ఆ ఎదుగుతున్న వ్యక్తిని చూసి ఎటువంటి ఈర్ష్య, అసూయ, స్వార్థము, వాడు నాశనం అవ్వాలి అని అనుకునే మనస్తత్వం ఇవేవి కూడా లేని వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి దిండు మీద తల పెట్టగానే ప్రశాంతంగా నిద్రపోతాడు. ఎప్పుడు కూడా వేరే వారి ఆలోచనలతో గడిపే వ్యక్తికి ప్రశాంతత ఉండదు, నిద్ర ఉండదు. ఈ వీడియోలో నువ్వు ఆ అద్భుతాన్ని చూసావు కదా, ఇప్పుడు నీకు అర్థమైంది కదా ఎందుకు విని తీరాలి అని చెప్పానో తెలుసా తెలిసింది కదా. ఇదే విధంగా నేను మీకు ప్రతిరోజు కూడా అనేక రకాలైన సందేశాలను పంపిస్తూ ఉన్నాను. కానీ నువ్వు వాటిని ఇంతవరకు అమలుపరుస్తున్నావా లేదా అనేది అర్థం కావట్లేదు. నా సందేశాలను ఆధారంగా తీసుకొని వాటిలో ఎంతవరకు మంచిని గ్రహించగలుగుతున్నావు, ఎంతవరకు నీ జీవితంలో నేను చెప్పిన వాటిని అలవర్చుకొనగలుగుతున్నావు, వాటిని అలవర్చుకోవటం వల్ల నీ జీవితంలో సుఖం, సంతోషం, ఆనందం తప్ప ఎటువంటి బాధలనేవి ఉండవమ్మా. ఎందుకంటే ఒక తండ్రిగా తన బిడ్డకి ఏం కావాలో నీ తండ్రికి బాగా తెలుసు. కాబట్టి ఈ సందేశాలను ఆచరించి దాన్ని బట్టి నీ జీవితంలో ముందడుగు వెయ్యి, అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి బాబాగారు అయితే ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఈ సందేశం విని నీ జీవితాన్ని సంతోషంగా ఆనందంగా ఉంచుకో బిడ్డ. నీ బాబా మీద నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.